విరాట్ అయితే ల్యాబ్కు వచ్చి వాళ్ళపై విరుచుకు పడుతూ ఉంటాడు. ఆ రిపోర్ట్స్ వాళ్ళ ముఖాన కొట్టి, మీరు ఎంత తప్పు చేశారో తెలుసా, మీరు ఇలానైనా చేసేది, రిపోర్ట్స్ మార్చేస్తారా, మా నాన్న రిపోర్ట్స్ మార్చేస్తారా అని వాళ్ళపై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మీరు ఇలా మార్చిస్తే అది ఎంత ఇదవుతుందో తెలుసా, నేను మీ మీద కేసు పెడతాను అన్నట్లుగా విరాట్ అయితే వాళ్ళపై విరుచుకు పెడుతూ ఉంటాడు. మీ వల్ల ఇప్పుడు మా నాన్న ట్రీట్మెంట్ ఆగిపోయింది అని చెప్పేసి అంటూ చాలా సీరియస్ అవుతూ ఉంటాడు విరాట్. ఆ మాటకి అక్కడ ఉన్న ల్యాబ్ రిపోర్టర్ అయితే, సారీ సార్, మమ్మల్ని క్షమించండి, రిపోర్ట్స్ మారిపోయాయి, ఇప్పుడే మీ రిపోర్ట్స్ మీకు ఇచ్చేస్తామని చెప్పేసి అంటూ ఉంటాడు. మమ్మల్ని క్షమించండి, ఈ తప్పుకి ఇలాంటి తప్పు మరి ఎప్పుడు జరగకుండా మేము చూసుకుంటామని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటారు. సరే వెళ్ళి ఆ రిపోర్ట్స్ తీసుకురా అని చెప్పేసి అయితే ఆ రిపోర్టర్ అయితే అసిస్టెంట్కి చెప్తూ ఉంటాడు. ఇక తనైతే రిపోర్ట్స్ తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక విరాట్ అయితే ఆ రిపోర్ట్స్ తీసుకొని పట్టుకొని అయితే వెళ్తూ ఇలా అంటూ ఉంటాడు, ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయకండి, చేస్తే ఊరుకునేదే లేదు అని చెప్పేసి సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక విరాట్ వాళ్ళపై సీరియస్ అయ్యేసరికి, సారీ సార్, మమ్మల్ని క్షమించండి, ఇలాంటి తప్పు మరి ఎప్పుడూ జరగకుండా మేము చూసుకుంటాం అని అనేసి ఆ రిపోర్ట్స్ అయితే తీసుకుంటూ ఉంటాడు. ఇక విరాట్ రిపోర్ట్స్ తీసుకుని స్పీడ్గా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అలా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇవ్వండి రిపోర్ట్స్, మా నాన్నకి ఏం జరిగిందో చెప్పండి అని చెప్పేసి కంగారుగా అడిగేసరికి, ఇక అవును ఇవి మీ నాన్న రిపోర్ట్సే అని చెప్పేసి డాక్టర్ అయితే ఆ రిపోర్ట్స్ తీసుకుని చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ, ఇది మీరు మీ నాన్నకి యాక్సిడెంట్ అని చెప్పారు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా డాక్టర్ అలా అనేసరికి, అవును డాక్టర్ యాక్సిడెంటే జరిగింది అని చెప్పేసి విరాట్ అంటూ ఉంటాడు. కానీ ఈ రిపోర్ట్స్ చూస్తుంటే యాక్సిడెంట్లా లేదే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని అనేసరికి, అవును యాక్సిడెంట్ అయితే ఏపాటికే నయమయ్యేది, కానీ ఇది యాక్సిడెంట్ కాదు, తల మీద ఎవరో గట్టిగా కొట్టారు అని అనగానే అటుగా వచ్చిన శ్యామల ఆ మాట వింటుంది. ఇక విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అవును మీ నాన్నకి యాక్సిడెంట్ అయ్యి ఉంటే ఏపాటికే అది నయమైపోయేది, కానీ మీ నాన్నది యాక్సిడెంట్ కాదు అని అనగానే విరాట్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అక్కడే ఉన్న శ్యామల కూడా, అటుగా వచ్చిన శ్యామల కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి యాక్సిడెంట్ కాదా అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటుంది. మరి ఏంటి ఎవరికి మన అన్నయ్య మీద అంత పగుంది, చంద్రకళ అయి ఉంటుంది అని శ్యామల అనుకుంటూ ఉంటుంది. ఇక విరాట్తో అయితే ఇది కొంచెం టైం పడుతుంది ఇది అవ్వడానికి, మేము ట్రై చేస్తామని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక యాక్సిడెంట్ కాదు, ఎవరో గట్టిగా తల మీద కొట్టారు అని అనగానే విరాట్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఎవరు కొట్టారు అనేది తెలియదు కానీ కొట్టడం మాత్రం తల మీదే కొట్టారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. కొంచెం టైం పెట్టినా నయం అవుతుంది కానీ చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది అని అయితే డాక్టర్ చెప్తూ ఉంటుంది. విరాట్ అయితే షాక్లో ఉండిపోతూ ఉంటారు. ఎవరు కొట్టుంటారా అని అయితే షాక్లో అలా ఉండిపోతాడు విరాట్.